Welcome to TPN news. Kargil అమరవీరులకు నివాళి. ఢిల్లీలో ఉన్న నేషనల్ వార్ మెమోరియల్ దగ్గర అమర జవాన్ స్మారక స్థూపం ముందు నిలబడి సైనికులకు నివాళి అర్పించడం జరిగింది.
26 జూలై కార్గిల్ విజయ్ దివస్. ఆర్మీ జవాన్లు ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు అమరులైన సైనికులకు వందనం అర్పిస్తారు. యుద్ధ భూమిలో అమరులైన ప్రతి ఒక్క సైనికుడి పేరుతో వారు పనిచేసిన బెటాలియన్ వారీగా స్మారక స్థూపం చుట్టూ వారి హోదాతో కూడిన నేమ్ బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. అలా అమరులైన సైనికులకు గౌరవం ఇచ్చినట్టయింది. సైనికుల కుటుంబాలు మరియు పిల్లలు వారి తండ్రి చేసిన త్యాగం గుర్తు చేసుకునే అవకాశం ఉంది.